నలభై ఆరు డిగ్రీల మండుటెండల్లో సామాజిక పెన్షన్ల కోసం వృద్ధులు బ్యాంకుల చుట్టూ తిరుగుతూ తీవ్ర అవస్థలు పడుతున్న సన్నివేశం గత రెండు రోజులుగా కొమరోలు మండలంలో చోటు చేసుకుంటోంది. నాలుగు సంవత్సరాలుగా ఇండ్ల వద్ద ఉంటూ గ్రామ వాలంటీర్ల ద్వారా పెన్షన్లు అందుకున్న వృద్ధులు నేడు బ్యాంకుల చుట్టూ తిరుగుతూ తీవ్ర అవస్థలు పడుతున్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో గత నెల పెన్షన్లను ప్రభుత్వం సచివాలయాల ద్వారా అందించగా ఈ నెల పెన్షన్లు పెన్షన్దారుల బ్యాంక్ ఖాతాల్లో నేరుగా నమోదు చేయగా వృద్ధులు గత రెండు రోజులుగా బ్యాంకుల చుట్టూ తిరుగుతూ పడిగాపులు కాస్తున్నారు. బ్యాంకులకు వెళ్లడం, అక్కడ ఫోన్ లింక్ కావడం లేదని చెప్పడం, మరికొంతమంది బ్యాంకు వెళ్తే మీ బ్యాంక్ ఇక్కడ కాదు ఇంకొక బ్యాంకులో అని చెప్పడం, మళ్లీ వారు అక్కడికి వెళ్లడం, ఇలా మూడు బ్యాంకుల చుట్టూ తిరుగుతూ పెన్షన్ ఎక్కడ తీసుకోవాలో తెలియక చాలా మంది వృద్ధులు తిరుగుతుండగా మరికొంతమంది సచివాలయం వద్దకు వెళ్లి బ్యాంకు వారు పెన్షన్ కోసం ఫోన్ నెంబర్ లింక్ కాలేదంటున్నారని, ఏవేవో కారణాలు చెప్తున్నారని సచివాలయం చుట్టూ తిరుగుతున్నారు. అసలే ఎండాకాలం కావడం, ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పెరిగి మూడు రోజుల నుండి నలభై ఐదు నుండి నలభై ఏడు డిగ్రీల లోపల ఎండలు మండిపోతుండటంతో పెన్షన్దారులు తీవ్ర అవస్థలు పడుతున్నాయి. సార్వత్రిక ఎన్నికలు ఇంకొక నాలుగు ఐదు సంవత్సరాల వరకు రాకుండా ఉండి ఉంటే బాగుండేదని, ఇంటి వద్ద పెన్షన్లు తీసుకుంటూ హాయిగా ఉన్నామని, ఎన్నికలు రావడం, తెలుగుదేశం పార్టీ వారు పిటిషన్ వేయించడం, పింఛన్లు ఇంటికి ఆగడం, ఈ వయసులో మమ్మల్ని బ్యాంకుల చుట్టూ ఎండలకు తిప్పడం ఏమిటి అంటూ వృద్ధులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కొమరోలు యూనియన్ బ్యాంకులో పింఛన్ కోసం వచ్చే వారికి మంచినీటి సౌకర్యం, వైద్య సౌకర్యం, షామియానా ఇలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేశామని union bank manager Sheikh Abdul Farooq తెలిపారు.
ముఖ్యంగా కొమరోలు మండల ప్రజలకు ఈ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేయవలసిన విషయం ఏంటంటే, మన రాష్ట్ర ప్రభుత్వము ఈ నెల వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు అవన్నీ వాలంటీర్ల ద్వారా కాకుండా వారి వారి బ్యాంక్ ఖాతాలకు జమ చేయడం జరిగింది. సో ఇందుకొరకు మే ఒకటవ తారీఖున సెలవు కాబట్టి మే రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు ఈ తేదీలలో వీరు ఎవరైతే పెన్షనర్స్ ఉంటారో వారు బ్యాంక్ ద్వారా బ్యాంకుకి వచ్చి డ్రా చేసుకుంటున్నారు, విత్డ్రా చేసుకుంటున్నారు. ఇందుకు మా యూనియన్ బ్యాంక్ తరఫున చాలామంది వృద్ధులు, వితంతువులు, నడవలేని వారు, అవిటివారు, గ్రుడ్డివారు, ఇలా పలు సమస్యలతో ఉన్నవారు వచ్చారు. వీరికి మేము నిన్న అనగా గురువారం రెండవ తారీఖు మన మెడికల్ ఆఫీసర్ కొమరోలు మండల ప్రభుత్వ మెడికల్ ఆఫీసర్ దగ్గర నుంచి ఒక ఇద్దరిని నర్సులను తీసుకొచ్చి వారికి ఎవరైతే సొమ్మసిల్లిపోతారో, సో తర్వాత ఎండ దెబ్బకు తగలకుండా తగలకుండా వారికి ఓఆర్ఎస్ ప్యాకెట్లు, తర్వాత వారి బీపీ చెకప్ చేయడం జరిగినది. అదేవిధంగా తాగునీటి సౌకర్యము, చలివేంద్రం అనేది ఏర్పాటు చే చేయడం కూడా ఉంది, అది ఇంకా చేయలేదు. బయట నీడకు ఒక షేడ్ నెట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బ్యాంక్ పెన్షన్లు అకౌంట్ ద్వారా వాళ్ళకి చెల్లించడం కూడా జరుగుతుంది. ఇదే కాకుండా వేరే వేరే ఊర్లలో అంటే ఇప్పుడు దగ్గర మాకు Komarolu union bank తరఫు నుంచి ఒక ఐదు మంది బ్యాంక్ కరెస్పాండెంట్స్ ఉన్నారు. వారి దగ్గర ఒక మిషన్ ఉంటుంది. ఆ మిషన్ ద్వారా కూడా నగదు లావాదేవీలు జరుపుకోవచ్చు. పెన్షనర్స్ వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకునే అవకాశం ఉంది. కానీ ఈ రెండు మూడు రోజులు వాళ్ళని కూడా బ్యాంక్ దగ్గరికి రావడం, వాళ్ళని కూడా బ్యాంక్ దగ్గరికి తీసుకురావడం జరిగింది. వాళ్ళ ద్వారా కూడా పెన్షన్ పేమెంట్ జరుగుతాయి. సో మీరు మా యొక్క బ్యాంక్ని కానీ, బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఏటీఎంలను కానీ, తర్వాత ఈ బీసీ పాయింట్లు బ్రహ్మయ్య మరియు తిరుమల అని ఇద్దరు ఈ బ్యాంక్ బీసీలను కూడా వాడుకొని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెన్షన్లు తీసుకొని దీన్ని కొమరోలులో ఉన్న యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పెన్షన్స్ ఎలా జరుగుతున్నాయి దాన్ని పర్యవేక్షించ పర్యవేక్షించేందుకు ఇటీవలనే తమిళనాడు నుంచి ఒంగోలు ఆర్ఓ అధికారి అయిన డీజీఎం గారు మిస్టర్ వి రవికుమార్ గారు వచ్చి పెన్షన్ పేమెంట్ చేస్తున్నారు. బ్రాంచ్ ఎలా ఉంది, బ్రాంచ్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, పెన్షనర్స్కి ఏ విధంగా సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు, వారికి ఎలా సదుపాయాలు కల్పిస్తున్నారు, ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు ముందస్తుగా. సో వీటిని ఒకసారి తనిఖీ చేయడానికి, పర్యవేక్షించడానికి సార్ ఇందాకలే వచ్చి చూసి వెళ్ళారు.
ప్రకాశం జిల్లా కురిచేడు మండల పరిధిలోని